రాలిపోతున్న విద్యా కుసుమాలు, ఆందోళన కలిగిస్తున్న ఇంటర్ విద్యార్థుల మరణాలు. మూడు నెలల్లో సుమారు ఇరవై ఐదు మంది ఆత్మహత్య. సీఎం రేవంత్ దగ్గరే విద్యాశాఖ. పరీక్షల సమయంలోనూ లేని రివ్యూలు, అధికారులతో నడిపిస్త నడిపించే నడిపించేస్తున్న సర్కార్. వీళ్ళకి ఏం భయం అండి, వాళ్ళకి ఏం అవసరం? నా దగ్గర విద్యాశాఖ ఉంది, నా దగ్గర హోంమంత్రి ఉంది, పలానా ఏంది వైఆర్టీవీ రంజిత్ ఉన్నాడు కదా, మా రంజిత్ గారి మీద ఎందుకు కేసులు అయితే ఆయన కూడా అడుగుతలేడట రేవంత్ రెడ్డి. మొన్న ఒక రోజు కేసుల ఫైల్ ఇట్లా పోతే చింపి ఇట్లా ఇట్లా టేబుల్ మీద ఇసిరేసిండట. రంజిత్ జోలికి మీరు ఎందుకు పోతున్నారు? ఎందుకంటే అవన్నీ బక్వాస్ కేసులని ఆయనకు తెలుసు, నాకు తెలుసు, పెట్టినోని తెలుసు, దాని విచారణ చేసిన అందరికీ తెలుసు. కానీ ఏదో ఒకటి చేయాలి. పాము పుట్టలే చేయి పెడితే ఏమైతే పాము ఫసక్కు అంటది, అప్పుడు కాటెత్తే ఏమని పానం పోతుంది, ఏలు పెట్టినోని పోతుంది. వైఆర్టీవీ జోలికొచ్చి ఏలు పెడితే కూడా గదే అవుతుంది, గట్టనే అవుతుంది. మీరు ఏదో అనుకుంటారు, తమాషాలు చేస్తారు, కానీ సినిమా ఉంటుంది. మన కేసులు ఏ చేసినా టక్క టక్క ట్రాన్స్ఫర్లు అయితేనే ఉంటాను. అయితే ఈ ఆగం ఆగం ఉంటుంది తెలంగాణలో. చెప్తున్నా కదా, నేను రెడ్డి బిడ్డను భయ్, నేను బరాబర్ చెప్తున్నా. ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్. నేను చాలా రకాలుగా చాలా విషయాలలో అధ్యయనం చేసే వ్యక్తి. ఒక పరిశోధన విద్య పిహెచ్డి ఒకటే చేస్తే పిహెచ్డి అంటారేమో కానీ నాకు వాళ్ళకి సమానం. నాది అన్ని రకాలుగా కూడా పరిశోధనలు ఉంటాయి. ఏ తేడా వచ్చినా కూడా ఎక్కడ ఎట్లా ఇయ్యాలనో నాకు బాగా తెలుసు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు నాలుగు రోజులు ప్రభుత్వాల ఐదేళ్ళు ఉండిపోయే ప్రభుత్వాల కోసం అధికారులు ఎందుకు తప్పులు చేస్తారో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. మరి అలాంటి అధికారులు ఉన్నప్పుడు రాజీనామా చేసి సప్పుడేక నాకు ఈ ఉద్యోగం అద్దాన్ని వదిలేసిపోతే నా తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, ఆకలి మీద గంజి దాగి బతుకుతున్నారు. వాళ్ళకి ఇస్తే కనీసం అన్నం అన్నం తింటారు కదా. ఇక చూడు, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు ఆందోళనకరంగా ఉన్నాయి. గత మూడు నెలలుగా సుమారు ఇరవై ఐదు మంది ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఆశలు చిగురించే ప్రాయంలో ఆ అంతలో అనంతలోకాలకు పయనమై వెళ్తున్నారు. ఈ చిరుదూపాలను ఆర్పిందే ఎవరు? చదువంటే భయమా, మరేదైనా కారణమా? ఎందుకు ఈ ఆత్మహత్యలు? విద్యా వ్యవస్థలో లోపాలు సవ ఏంది సవరించే వ్యవస్థ మనకు లేదా? విద్యార్థులకు భరోసా కలిగించాల్సిన విద్యాశాఖ ఏం చేస్తుంది? వరుస ఆత్మహత్యలతో చలనం లేదా? అసలు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? హనుమకొండ భీమారంలో ఉన్న శివాని జూనియర్ కాలేజ్ విద్యార్థిని సాహిత్య సాహిత్య కాలేజ్ భవనం పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. సాహిత్య కాలేజ్ భవనం ఎక్కి ఆత్మ అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ చనిపోవడంతో ఆందోళన. ఈ చదువు సల్లగుండా చదువు చారడు బలపాలు దోషాలు గుర్తుపెట్టుకో. చదువుతో ఏం రాదు. నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసినా, ఎంకామ్ చేసినా, ఇంకో రెండు మూడు పీజీలు అన్ని కంటిన్యూ అయ్యింది, ఇంకా చదువుతూనే ఉన్నా. ఏం సర్టిఫికేట్ అక్కడికి వస్తుంది. నేను నిజంగా చెప్తాను, దాన్ని తీసుకొచ్చి ఆ ఇంట్లో ఏంది చిన్నప్పుడు మనందరం బడి పోతే ఒక బాక్స్ తెచ్చుకుంటాం చూడు, దాన్ని ఏమంటారు హాస్టల్లల్లా బాక్సులు ఎవరై వాళ్ళకు ఉంటాయి కదా ట్రంక్ పెట్టెలు, గల్ల బారేసుడు తప్ప దాంతో ఏం యూజ్ లేదు. ఒకటి నేను చెప్తున్నా, ఈ కాలంలో మీరేదైనా చెయ్యాలి అనుకుంటే, మీరు ఏదైనా బాగుపడాలనుకుంటే వ్యాపారాలు ఇతరత్ర చేసుకోరు. ఈ సన్నాసులు ఈ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి మీ జీవితాలను ఆగం చేసుకోకూరి. చదువు కోసం పానాలు తీసుకో ఏం కాదురా, అంత కూడా దానిలో తిప్పి కొడితే మూడు వందల అరవై ఐదు కమ్మలు ఉంటాయి, దానికోసం ఎందుకు చావాలి? చదువు అత్తేంది రాకుంటేంది ఏదైతేంది, కానీ పానం ఎందుకు తీసుకుంటావు? రేపు పొద్దుగాల మీ అయ్యవ్వ నువ్వు చచ్చినాక పండు ముసలోళ్ళు అయిన తర్వాత ఒక్కడే కొడుకైతే వాళ్ళ బతుకు ఎంత దీనంగా ఉంటుందో తెలుసా? వాళ్ళు ఎంత నరకం చూడాలో తెలుసా?
ఏమి బతుకులు ఏమి బతుకులు రా అని పాటలు పాడుకుంటాను కదా ఇప్పుడు మనం. ఆ రోజు కళ్ళల్లోకి వెళ్ళి రక్తాలు వస్తూ ఉంటాయి. నేను చాలా కుటుంబాలను చూస్తూ ఉంటా, రోజు ఏదో ఒక పని మీద ఏదో ఒకరిని ఇట్లా పలకరిస్తూనే ఉంటా. అక్కడ నుండి వచ్చే ఆ కొన్ని సందర్భాలలో రాత్రి ఆ రోజు జరిగిన సంఘటనలకు రాత్రి అన్నం కూడా తిన నిద్ర కూడా పట్టదు. అట్లా ఉంటాయి పరిస్థితులు కొన్ని. నేను ఓపెన్గా చెప్తున్నా, వాస్తవంగా దయచేసి చెప్తున్నా, ఏ చదువు వాస్త చదువురి వచ్చిన కాడికి వస్తుంది, రాకపోతే లైట్ తీసుకోరి. బతకనీకి చదువు ఒకటే. ఆడెవడో మైండ్లో ఇట్లా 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 చేస్తారు. అపరమే ఏంది రాజకీయ నాయకులు ఎవడు ఎవడు పీజీ చేయండి ఒక్కరిని చూపెట్టుర్రి. పీజీలు ఎంతమంది చేయాలి అడుగురు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అర్హత ఏందో ఒకసారి అడుగురి, ఏ పాటు చేయండో. రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సీఎం ఏ పాటు చేయండో అడుగురి. ముచ్చట చెప్తారు, ఎందుకు చావాలరా, ఏం కర్మరా మనకు, కూలీ పోయి బతుకుదాం, ఏం బాధ, ఎందుకు చావాలి. ఇక చంచల్గూడ జైలు జాగాలో స్కూళ్ళు కాలేజీలు కథం ఏంటంటే, ఇదే కనుక ఇక్కడ కేసీఆర్ ఉంటే కేసీఆర్ చంచల్గూడ జైలుని ఎట్లా చేస్తావు అని ఆడంగి వేదాలు బాగా వెర్రేది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్తారు కదా, ఏ పాటు ప్రశ్నిస్తారో చూద్దాం.